అత్తయ్యండి, అత్తయ్య పిల్లలు రోజు స్నాక్స్ అడుగుతున్నారు.
విజయ,
రోజు బయట నుంచి ఎక్కడైనా కొంటాం, అవి బలమైనవి కూడా కాదు. ఆ కురుకురేలు అవి ఎందుకు అత్తయ్య గారు? ఏదైనా చెప్పండి, ఏం చేద్దాం? ఒక బలంగా ఉండాలి పిల్లలకి, ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు.
ఎందుకు విజయ, పల్లీలు నువ్వులు ఉన్నాయి కదా, వాటితోటి లడ్డూలు చేసేద్దాం నాడు. ఆ ప్రోటీన్ కూడా పిల్లలకి మంచిది, బలం అంతే నాడు.
ఎరా పిల్లలు ఓకేనా?
ఓకే.
చూడండి, మా అత్తయ్య గారు చెప్పారు కదా, ఒక మంచి ఐడియా ఇచ్చేసారు పిల్లల స్నాక్స్ ఐటమ్కి. ఇప్పుడు నేను ఒక అరకిలో పల్లీలు తీసుకున్నాను, అలాగే ఒక ముప్పావు కిలో నువ్వులు తీసుకున్నాను, మొత్తం కేజీ పావు. అలాగే ఒక కిలో బెల్లం కూడా కొంచెం దంచుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వేపేసుకుందాం రండి. ఒక దాంట్లో పల్లీలు, ఒక దాంట్లో నువ్వులు.
అలాగే స్లోగా మీడియం ఫ్లేమ్లో విజయ, మీడియం ఫ్లేమ్లో పెట్టాలమ్మా. చాలా స్లోగా వేపాలి, ఎందుకంటే పల్లీలు అప్పుడు గట్టిగా ఉంటాయి, చక్కగా ఉంటాయి, లోపల కూడా ఎగుతాయి.
అలాగే అత్తయ్య.
హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, ఓకేనా?
సరే,
జాగ్రత్తగా వేపేయి, ఓకేనా?
ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని పల్లీల్ని చాలా స్లోగా పెట్టుకుని వేపుకోవాలి. ఎందుకంటే పల్లీలు లోపల ఏగకుండానే మాడిపోతాయి ఫ్రెండ్స్. అందుకే చాలా స్లోగా పెట్టుకుని, ఇప్పుడు అత్తయ్య గారు చెప్పి వెళ్ళారు కదా, చాలా స్లోగా పెట్టి వేపుతున్నాను. అలాగే ఒకవైపు నువ్వులు కూడా, ఇవి కూడా అంతే, నువ్వులు కూడా చాలా సన్నగా ఉంటాయి కాబట్టి లో ఫ్లేమ్లో అయితేనే మనకి చక్కగా ఏగి టేస్టీగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది కేజీ బెల్లం. మనం ఏం చేద్దామంటే ఇప్పుడు పాకం కోసం రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ పాకం కోసం.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి విజయ. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా అలాగే కరగనివ్వాలి.
మీడియంలో పెట్టాను అత్తయ్య.
కరగనిస్తే పాకం చక్కగా చాలా బాగుంటుంది. ఇది పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు ఇది బెల్లం కరిగితే చాలా అత్తయ్యారు.
పాకం ఇలా ఉండకట్టాలి, ఉండకట్టాలి.
ఉండ కట్టాలా? ఓకే. బెల్లం వడకడుతున్నారు అత్తయ్యారు.
ఇందులో ఇసుక ఏమన్నా ఉంటుంది? అవును విజయ, ఇందులో నలకల్లాగా ఉంటాయి అంతే.
ఇలా చేస్తున్నాను అత్తయ్యారు.
వేసే వేసే ఎలాచి పౌడరు స్మెల్ మంచిగా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు వేసేయమ్మా, పల్లీలు వేసేయి. ఈ ఈ మాత్రం వచ్చింది చాలు. ఇలా ఇలా ఉండగడితే చాలు. వేసేమ్మా, దీనికి పాకం ఏం అక్కర్లేదు. వేసే
నువ్వులు కూడా వేస్తాను.
వేసి నువ్వులు కూడా వేసి అయిపోయిందమ్మా. ఇంకా ఇలాగంతే, ఇంకా ఈ మాత్రం వస్తే చాలు. ఇలాగ ఇంక ఇది చల్లారిపోయాక మనం చుట్టేసుకోవడమే. పిల్లలు మన పిల్లలు తినగలిగేంత చేసుకుని సరిపోద్ది అంతే. అంతే. చాలా వేడి, చేతులు ఎర్రగా అయిపోతాయి. కానీ మరీ చల్లగా అయిపోతే గట్టిగా అయిపోద్ది మళ్ళీ.
సూపర్ సూపర్ సూపర్.
ఇంకా రోజు స్కూల్ నుంచి రాగానే మీకు ఇవే, ఓకేనా?
ఓకే.
ఇదిగమ్మా ఇద్దరికి అయిపోయింది.
అత్తయ్యారు చూడండి ఎన్ని అయినాయో.
చాలా చాలా మనం కష్టపడి చేసుకుంటే బయట కొనుక్కునే దానికంటే ఇలా చాలా బాగా ఎక్కువ కూడా వచ్చినాయి అమ్మా.
Wow, super.
ఎందుకంటే మంచిగా తినొచ్చు, మంచిగా. ఇదిగో చాలా బాగా వచ్చినాయి. ఇలా మీరు కూడా చేసుకొని ట్రై చేసుకుని చూడండి, ఓకేనమ్మా? బాయ్ అమ్మా.